మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలోని పోలీస్ శాఖలో పలువురు అధికారులకు పోస్టింగులు ఇచ్చారు. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు పలువురు పోలీస్ అధికారులకు పోస్టింగులు ఇస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇందులో భాగంగా నరసరావుపేట డీఎస్పీగా ఎం సుధాకర్ రావు నియామకం అయ్యారు. గురజాల డీఎస్పీగా సిహెచ్ శ్రీనివాసరావు నియమితులు కాగా, తిరుపతి డీఎస్పీగా రవి మనోహరాచారి, తాడిపత్రి డీఎస్పీగా జనార్దన్ నాయుడు నియామకం అయ్యారు. అదేవిధంగా పల్నాడు ఎస్బీసీఐ 1గా బండారు సురేష్ బాబు, ఎస్బీసీఐ 2గా you Shobhan బాబు నియామకం అయ్యారు. కారంపూడి ఎస్ఐగా కె అమీర్ ను నియమితులయ్యారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.